హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోపాల్. ఫిబ్రవరి 4వ తారీఖు రోజు ఈ కోడిని నేను గుడ్ల మీద పొదిగడం జరిగింది. ఈ కోడికి నేను 13 గుడ్లు వేసిన, ఒక గుడ్డు ఇది పెట్టి దాంతోపాటు 14 పిల్లలను తీయడం జరిగింది. చూడండి, మీకు చూపిస్తున్నాను ఇప్పుడు లైవ్. 14 పిల్లలను తీసింది ఇది కోడి. చూడండి, ఇక్కడ దూరం ఉండు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. 14 పిల్లలు తీయడం జరిగింది కోడి, మా కోడి. ఇది ఫస్ట్ పిల్ల, ఈ కోడి పిల్ల ఫస్ట్. చూడండి, అంటే నేను మా పెద్దల సాంప్రదాయాన్ని పాటిస్తూ మా పెద్దలు ఎలా అయితే చేశారో నేను అదే విధంగా చేశాను కాబట్టి ఇవాళ తీసిన అని చెప్పేసి నాకు నమ్ముతున్నాను. ఇంకో కోడిని కూడా నిన్ననే 3 డేస్ బ్యాక్ పొదిగడం జరిగింది. ఇప్పుడు లైవ్ చూస్తున్నారు కదా, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. 14 పిల్లలను కంటిన్యూ ఒక గుడ్డు కూడా ఖరాబ్, యాక్చువల్గా గుడ్లు కొన్ని ఖరాబ్ అవుతాయి, ఒక గుడ్డు కూడా ఖరాబ్ కాకుండా 14 పిల్లలను తీసినట్టే నా కోడి నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. చూడండి, ఈ రెండు తెల్ల కోడి పిల్లలు, ఇది ఫస్ట్, ఇది లాస్ట్. ఈ పిల్లనేమో ఫస్ట్, ఇది లెఫ్ట్ది లాస్ట్ తీసింది. చూడండి, ఫస్ట్ లాస్ట్. ఇంకో నల్ల కోడి పిల్ల కొంచెం తల్లి కలర్లో ఉన్న కోడి పిల్ల, తల్లి కలర్లో ఉంది. ఇది నల్ల కోడి పిల్ల, ఇది ఫాదర్ మాదిరిగా ఉంది. వీటి ఫాదర్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాలా పవర్ఫుల్ వీటి ఫాదర్. 10 కోళ్ళు ఉన్న 10 పుంజులు వచ్చినా కానీ భయపడది, అంత డేరు ఉన్న ఫాదర్ వీటిది. చూద్దాం కొద్ది రోజులలో, ఎందుకంటే నేను లాస్ట్ టైం వీడియో చెప్పాను, ఎన్ని కోళ్ళు ఎన్ని పిల్లలు తీస్తే ఏందని చెప్పాను కదా. మా పెద్దల సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈ కోడిని పొదిగడం జరిగింది. ఈరోజు 14 గుడ్లకు 14 పిల్లలు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరిన్ని వీడియో కోసం నెక్స్ట్ మళ్ళీ కోడిని కూడా ఇంకొక 20 డేస్లో, బహుశా అంటే 19-20 డేస్లో చూద్దాం అది కూడా. Thank you friends, thank you.